చంద్రకళ వాళ్ళ మామయ్యకి నయం అవ్వడం కోసం నాటు వైద్యుల్ని తీసుకుని వస్తుంది. ఇక అతను వచ్చి అక్కడ ఉన్న చంద్రకళ వాళ్ళ మావయ్యని అయితే చెక్ చేస్తూ ఉంటారు. చెక్ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి శ్యామల వచ్చి ఆగండి, ఏంటిది అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే నాటు వైద్యం పిన్ని గారు, ఈ నాటు వైద్యం చేస్తే మామయ్య గారికి త్వరగా నయం అవ్వచ్చని అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శ్యామల అయితే ఈ నాటు వైద్యుల్ని త్వరగా నయం అవ్వడానికి తీసుకువచ్చావా, లేదంటే పూర్తిగా నయం అవ్వకుండా చెయ్యేలా చేసేలా తీసుకొచ్చావా అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే వినగానే అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి పిన్ని గారు, ఒకసారి ఇది ప్రయత్నిస్తే తెలుస్తుంది కదా అని చెప్పి అంటుంది. దాంతో శ్యామల అయితే అవసరం లేదు, ఇలాంటి నాటు వైద్యాలు ఏవి మాకు అవసరం లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి శ్యామల అంటుంది. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ అయితే అదేంటి అత్త, ఒక్కసారి ఆలోచిద్దాం, ఈ నాటు వైద్యం ఏమైనా నాన్నగారికి పడుతుందేమో చూద్దాం, ఏమండి మీరు ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి విరాట్ అయితే అతన్ని ట్రీట్మెంట్ చేయమంటాడు. ఇక ఆ మాట విని శ్యామల అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక జగదీశ్వరి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో చంద్రకళ విరాట్ని బయటకు తీసుకుని వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, బావా ఒక్క విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు. ఈ గొడవలోగా నేను మామయ్య గారికి కోలుకోలా చే కోలుకునేలా చేయలేకపోతే నేను బయటికి వెళ్ళిపోవలసి వస్తుంది కదా, నేను బయటకు వెళ్ళిపోతే అప్పుడు నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావు బావా, నిజంగానే నన్ను పంపించేస్తారా బావా అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయి చంద్రకళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అలా చంద్రకళ గురించి ఆలోచిస్తూ బాధపడతాడు. Please subscribe our channel.